బ్యూటిఫుల్.
ఏమండి, detective narada గారు లేరండి?
మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
నెల రోజుల నుంచి మా ఆయన కనిపించడం లేదండి, కాస్త వెతికి పెడతారేమోనని.
<laughs> ఏ మాత్రం దానికి నారద ఎందుకమ్మా? బ్యూటిఫుల్. మీ ఆయన నీకు నెల తప్పించేసి ఇంకో దాంతో లేచిపోయాడు అనమాట, అంతే. Very simple. <laughs> Boss.
First fellow. మా వాడిని నువ్వు కుట్టిన స్టీల్ చూస్తుంటే నాకు అర్థమైంది మీ వారి మీద ఏ కూడా వాళ్ళని నువ్వని.
కరెక్ట్ అండి, ఆయన అంటే నాకు ప్రాణం అండి.
నువ్వంటే మీ వారికి పంచప్రాణాలు అనుకుంటాను.
నిజమండి.
మీ ఆయన ఇంట్లోంచి వెళ్ళిపోయే ముందు రాత్రి మీరేమన్నా ఘర్షణ పడ్డారా అమ్మా?
ఘర్షణ? ఆ, ఇంట్లో సరుకులు అయిపోయాయి, మీరేం పట్టించుకోరు అంటే గసిరాను అంతే. ఆ మర్నాటి నుంచి కనిపించడం మానేశారండి. ఇప్పుడు ఎక్కడున్నారో ఏమో.
Jantar Mantar.
Yes boss.
Note this point.
Okay boss.
Train పట్టాల దగ్గర కామేశ్వరరావు కేతరైన మల్లివ్వ?
No boss.
Route తప్పిపోయిన క్యాసినోవాలో తలుపుల మల్లోవా?
చిచి.
పాలస్తీనాలో వేడెక్కిన పాలస్తీ టైపులో
ఇదేం భాష?
No boss. ఊరంతా ఊరకుక్కలా తిరిగేసిన వాడి నతోవా, పశువుల హాస్పిటల్లో పొరలేసిన హానా మండిల్ కోవా, హెవీ హెవీగా ఉడికిపోయిన ఉలవల జావా.
ఇదిగో ఏమండి, అలా కోపంగా చూడకండి. ఉలవల జావా అంటే ఏంటండి?
ఇలాంటి వల్గర్ డైలాగులకు మీనింగ్ మీలాంటి ఫ్యామిలీ లేడీస్ అడగకూడదు. ఎస్. ఊరుకుంటే ఆ వెధ ఊరందరికీ బావా అని నా డౌట్ బాస్.
వాడు తప్పిపోయిన కేతరైన మలీవా?
ఊరుకో బాస్. వాడు నంగనాచి నవరతి లోవా, తాడేపల్లి గూడెంలో పాడైపోయిన పాల కోవా. అమ్మా,
సులేమాన్కి ఈ ప్రమీల ఈనేమా కిద్దూకిని ఏ చెప్పగ్గనే మారా?
ఈ చెంప మీద ఈనేమా ఈనేమా
ఎక్స్ట్రా వాగుడు ఇంకా పనామా, లేకపోతే నీ ఫేసు తమిళ సినిమాలో మనోరమ గనిమా?
ఈనేమా ఈనేమా.
నీ భర్త ఎక్కడున్నా వెతికి తీసుకొచ్చే బాధ్యత నాది. ఇంకా నువ్వు క్షేమంగా వెళ్ళరామ్మా.
వస్తానండి.
No boss, this Pramila Vasco da గామాలో మాస్కో. ఏమా ఒకసారి ఇట్రా.
పిలిచారండి?
ఈ కేసు టేకప్ చేయడానికి నేను ఒప్పుకోవడం లేదు.
అదేమిటండి అలా అంటారు?
Jantar Mantar.
Yes boss.
Follow me.
Okay boss.
Jantar Mantar.
Yes boss.
Follow me.
Okay boss.
Yes boss, follow me. Okay boss. నువ్వు ప్రమీల భర్త కామేశ్వరరావు కదూ? అడిగిన సమాధానం చెప్పు.
ఈ క్యూలో నిలబడి నెల రోజులు పైనైంది సార్, ఒక్క అంగుళం కూడా కదలేదు సార్.
అబ్బా, ఉక్క పూసేస్తుందండి.
చాలా చికాగ్గా ఉందన్నయ్య.
నేనే ట్రబుల్స్ లో ఉన్నాను, నీకేం తెలుసు? వీళ్ళేంటి
వీళ్ళంతా ఏమిటండి వెదవమొహాలు వీళ్ళును?
దొంగలా ఉన్నావు, దూరంగా
ఫ్యామిలీ ఫోటో అనుకున్నారా, ఫేవర్స్ ఫోటో అనుకున్నారా?
ఒరేయ్, నువ్వు వాళ్ళలో ఒకడివే కదరా, వాళ్ళుంటే ఏం పోయింది?
ఏంటండి పొద్దున్న ఇలా తీసి పారేస్తారండి మాస్టర్ గారు.
అరుగు అరుగు, గెస్ట్లంతా వచ్చేస్తున్నారా, నోరు మూసుకుని త్వరగా పని కానీ.
ఒక్క నిమిషం.
అవును, శారద ఇంకా రాలేదేమిటి?
తను ఏంటి
అంటే మనలో మనమాట.
ఏదో అవుతాడు.
నో నో, ఆఫీస్ నుంచి వస్తూ ఏ యాక్సిడెంట్ అయి మనిషి పోయిందే.
అబ్బా అబ్బా చిచి, ఇంత చిన్న ఫోటోకి అంత పెద్ద ఎక్స్ప్రెషన్ ఎందుకండి బాబు?
ఇది ఎక్స్ప్రెస్ కాదురా బాబు, దెబ్బ తాలూకు బాధ.
ఏమైనా కానండి చాలా అసహ్యంగా ఉందండి.
ఏంట్రా, చిన్నప్పుడు నేను నవ్వితే కేఆర్ విజయలా ఉన్నావు అనేవారు తెలుసా నీకు?
తెలుసు, ఆడతనం మూలంగానే నీకు పెళ్లి కాలేదని కూడా తెలుసు.
అబ్బా, ఏమిట్రా మీ గొడవ? ఈ శారద ఏమైంది అని
వచ్చేస్తుందండి. మీరు కొంచెం కొత్త పనితో ముఖం తుడుచుకొని చెప్తాను. ఇదిగో హేమలతోదిన, నువ్వు కొంచెం పక్క. అబ్బా అటు కాదు ఇటు, శంకరరావు అని కవర్ అయిపోతాడు. ఈశ్వరరావుదిన, నువ్వు కొంచెం బయట కవర్ చేసుకుంటావా?
చూస్తున్నాడు.
కరెక్ట్. ఇదిగో మోహన్ నవ్వరా, ఇంచక నవ్వాలి. అదే అది రెడీ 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 రెడీ.
ఏమిట్రా సౌండ్?
ఫోర్ అవర్స్ నుంచి కాలకృత్యాలు కూడా తీర్చుకోనీయకుండా ఇలా ఎండలో నిలబెట్టేశాడు నాన్నగారు.
కాస్త ఊర్చుకోవాలి, ఏమంటావు? అయ్యో,
ఇంత వయసు వచ్చి కూడా పబ్లిక్ లో ఏంటండి రొమాన్స్? వాళ్ళ చూడండి ఎంత బాగా. వడదెబ్బ వడదెబ్బ
ఈ బొంద దెబ్బ. రే, కాస్త చన్నీళ్ళు చలిచావంటారా వీడ మొహాన ప్రతి ఫోటోలు వీడు. శారద
శారదా, ఈ వారం కవర్ పేజీ బాగుంది కదూ?
నా ముఖంలో చాలా బాగుంది సార్.
detective narada పేరు ఎప్పుడైనా విన్నావా?
నారద గురించా? అతనంటే నాకు పిచ్చి అభిమానం సార్.
అతను మధ్యతరగతి వాళ్ళ ప్రాబ్లమ్స్ ని అతను డిటెక్షన్ తో సాల్వ్ చేస్తుంటాట.
నాకు తెలుసు సార్.
అలాగా, మన వీక్లీలో అతను డీల్ చేసే టిపికల్ స్టైల్ వ్యాసాలుగా రాసి సీరియల్ చేస్తే ఎలా ఉంటుంది?
అదిరిపోతుంది సార్.
Very good. అయితే ఈ వాటి నుంచి నువ్వు అతనితో పాటు తిరిగి మ్యాటర్ గ్యాదర్ చేయి.
నిజమేనా?
Yes.
Thank you sir.
All the best.
అబ్బా అబ్బా, ఏమయ్యా కళ్ళు కనిపించట్లేదా?
నాకు అరవై దాటే కనిపించడం లేదే, నీకు ఇరవై రాకుండా నెత్తికెక్కినే ఇక్కడ.
Happy birthday my dear grandfather. అబ్బా, ఏమిటి కోపం?
ఏమే, ఇవే నా పుట్టినరోజున జ్ఞాపకం ఉందటే నీకు?
భలేవాడివే.
అమ్మా నాన్న లేరని చెప్పి నీకు గారం పెట్టి పాడు చేశానే. నేను ఏ అనాథాశ్రమంలోనో పారేస్తుంటే అల్లరి బాగా తగ్గుండును.
నీ బర్త్డే చాలా మంచి రోజున వచ్చింది.
మంచిది నీకా నాకా?
నాకే. మా బ్రాంచ్ ఎడిటరు ఇవాళ నుంచి నాకు ఇష్టమైన పని అప్పగించాడు. అన్నట్టు నీకు detective narada తెలుసా?
తెలియదు, తెలుసుకోను. అలాంటి వాళ్ళతో నేను పనే పెట్టుకోను.
నేను పెట్టుకున్నానయ్యా.
నమస్కారం అండి.
నమస్తే.
నా పేరు శ్యామల. మా ఇల్లు కనక మహాలక్ష్మి గుడి దగ్గరండి. మా వారి పేరు రామకృష్ణ. పెళ్ళయి ఐదేళ్ళు అయిందండి. ఇప్పుడు నాతో కాపురం చేయడం ఇష్టం లేక పిండి మిల్లి శివాలక్ష్మి అనే మనిషిని మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు ఆయన.
బ్యూటిఫుల్. ఆయన ఫోటో, శివలక్ష్మి డీటెయిల్స్ మా జంతర్ మంత్రికి.
బాస్, పారస్ మే లావారీస్. ఈ శ్యామల పైథాగరస్ లో రామకృష్ణ బైలారస్. ఆఫ్టర్ that ఆరేసిన చెడ్డి కిల్లి బడ్డీ వడ్డీకి శివాలక్ష్మిది విరిగిపోయిన నడ్డి కాదంటారా?
నా హెవీ హెవీ కామంతో శివాలక్ష్మి ఎవరెస్ట్ లో లావా, ఆ వర్స్ట్ ఫెలో గాడు బ్లూ ఫిల్మ్స్ లో జావా, then Ramakrishna గారి జేబు హిస్టరీలో ఔరంగ జేబు.
నో. నో బాస్, ఈ శ్యామల్లో లొస్కే ఆ రామకృష్ణ డిస్కో.
ఏమండి రామకృష్ణ గారు డిస్కౌంట్ ఏమిటండి?
ఏంటమ్మా? రాత్రులు మీ ఆయన డిస్కో చేస్తుంటే నువ్వు ఉసుకోని ఊరకొక్కను వదిలేసావని.
చిచి, నేను ఆ టైప్ మనిషిని కాదండి.
Yes yes boss, that bloody పిండి మిల్లు శివాలక్ష్మి చంటి పిల్లల చేతిలో లస్కో.
ఏమండి?
సొంత మొగుడు పిలిచినట్టు ఏంటమ్మా పిలుపు?
అది కాదండి, శివాలక్ష్మి చేతిలో లస్కో అంటే ఏమిటో బొత్తిగా అర్థం కావడం లేదు.
ఇలాంటి చెత్త ప్రశ్నలు లేకుండా నోరు మూసుకోమని.
ఏమిటండి?
చచ్చా. ఎస్ బాస్, ఇందాక ఎక్కడ ఆగిపోయాను? ఆ చంటి పిల్లల చేతిలో లస్కో, పోను పోను ఊరకొకలా ఉస్కో ఉస్కో.
ఉస్కో ఉస్కో.
Yes boss.
అక్కడికి వెళ్ళి కూర్చుంటావా?
బ్యూటిఫుల్ గా. ఎంత రెస్పెక్ట్. అమ్మా,
ఫ్లాష్ బ్యాక్ ప్రమీల ఇనిమాలో కి దూకిని ఏ చెప్పగనేమారా?
ఈనేమా ఈనేమా
ఇప్పుడు దల్లైందా అమ్మా?
సారీ.
కరెక్ట్.
అమ్మా.
నారద గారు నమస్తే. నేను
స్వాతి సపరివార పత్రిక ఆఫీస్ నుంచి వచ్చావు. నీ ధ్యేయం నన్ను ఇంటర్వ్యూ చేయడం. ఓకే.
అరే, ఎలా చెప్పగలిగారు?
సంచిలోంచి పడ్డ నీ సామాన్లను చూసి డిటెక్షన్ అంటే ఇదే.
ఏమండి, ఇవాళ నుంచి రాత్రి పగలనక మీ చుట్టూ తిరిగి మీ మీద రీసెర్చ్ చేసే డ్యూటీ వేశారు మా ఆఫీస్ వాళ్ళు. కాబట్టి ఈ పూటకి సోషల్ గా కొన్ని ప్రశ్నలు వేద్దాం అనుకుంటున్నాను.
నేను సైన్స్ గా సమాధానం చెప్తాను.
మొట్టమొదటి ప్రశ్న, ఆ పెళ్లి చూపుల్లో అడగందేమిటి?
ఎక్స్పీరియన్స్.
మీరు మధ్యతరగతి వాళ్ళ ప్రాబ్లమ్సే ఎందుకు డీల్ చేస్తున్నారు?
ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళకే కాబట్టి.
నిజమైన మధ్యతరగతి భారతీయుడు ఎలాంటి వాడు చెప్పగలరా?
ఇన్స్టాల్మెంట్ లో అమ్ముతానంటే ఇండియానేం కర్మ, ఇంగ్లాండునైనా కొంటానని వారు.
మన దేశంలో వేస్ట్ చేసేదేమిటి?
ఇలాంటి చెత్త ప్రశ్నలతో బంగారం లాంటి నా టైంని నీలాంటి వర్స్ట్ ఫెలోస్ అంతా వేస్ట్ చేయడం. Get out.